ఒక పక్కన నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. పద్దెనిమిదో తారీఖు నిన్నటి నుంచి నామినేషన్లు వేసేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఒక పక్కన ఎన్నికల ప్రచారం బాగా ఊపందుకుంది. అన్ని పార్టీలు కూడా విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరికలు, అంటే టికెట్ల కేటాయింపు అయిపోయిన తర్వాత పార్టీ కూటమి అభ్యర్థుల గెలుపు కోసం కొంతమంది వ్యక్తులను పార్టీలోకి ఆహ్వానిస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. జనసేన పార్టీలో నిన్న ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించిన భారీ చేరికలు జరిగినాయి. అది ఖచ్చితంగా ఉంగుటూరు నియోజకవర్గం అనేది చాప కింద నీరులాగా వ్యాపిస్తుంది. అక్కడ ధర్మరాజు అనేటువంటి ఆయన చాలా బలమైనటువంటి క్యాండిడేటు, మంచి ఆర్థికంగా పరిపుష్టి ఉన్నటువంటి వ్యక్తి. దానికి తోడు అక్కడ ఓసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఓట్లు ఎక్కువ, అందరూ కూడా అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఓట్లు సుమారుగా లక్షన్నర దాకా ఉన్నటువంటి నేపథ్యం, లక్ష ఇరవై వేలు లక్షన్నర దాకా ఓసీ కమ్యూనిటీకి అంటే క్షత్రియ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం వీళ్ళకి సంబంధించినటువంటి ఓట్లు. అక్కడ వట్టి వసంత్ కుమార్ అనే ఆయన చాలా బలమైనటువంటి నేత, గతంలో మాజీ మంత్రిగా పనిచే మంత్రిగా పనిచేశారు, ఆయన చనిపోయారు. ఆయన కుటుంబ సభ్యులు వట్టి పవన్ కుమార్ గారి నేతృత్వంలో పార్టీలో చేరటం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అడ్వాంటేజ్ అవుతుంది. డిసిసిబి మాజీ చైర్మన్ ఆయన ఉంగుటూరు నియోజకవర్గానికి సంబంధించిన మైలవరపు గోపాలకృష్ణ, ఆయన కూడా పార్టీలో చే పార్టీలో చేరారు. అలాగే జెడ్పీటీసీ మాజీ సభ్యుడు కాటి కిరణ్, వైకాపా సీనియర్ నాయకుడు శ్రీనివాస్ రెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకుడు ముత్యాల బాలాజీ, వీళ్ళందరూ కూడా ఒకే రోజు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పార్టీలో చేరటంతో ఉంగుటూరు నియోజకవర్గం సేఫ్ జోన్లో పోయింది. అంటే ఖచ్చితంగా గెలవగలిగేటువంటి పరిస్థితి ఉంగుటూరు నియోజకవర్గానికి వచ్చిందని మనం భావించవచ్చు. దానితో ఉంగుటూరు నియోజకవర్గంలో మరొక అడ్వాంటేజ్ ఏంటంటే లక్ష్మీనారాయణ చారిట లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ అనే పేరుతో ధర్మరాజు గారు, ఉంగుటూరు నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థి ధర్మరాజు గారు ఆయన భారీ ఎత్తున కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఒక లారీ వాటర్ ట్యాంకర్ని నిత్యం నడుపుతూ ఉంటారు. అలాగే వాటర్ ట్యాంకర్ ట్రాక్టర్ల పైన వాటర్ ట్యాంకుల గ్రామాల్లో తిప్పుతూ ఉంటారు. అక్కడ బాగా మంచినీటి సమస్య ఉంది. ఆ మంచినీటి సమస్యను అధిగ అధిగమించడం కోసం, ఎన్నికల కోసం చేసింది కాదు అది, చాలా సంవత్సరాల నుంచి ఆయన ఆ లక్ష్మీనారాయణ ట్రస్ట్ పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అక్కడ ఎక్కువగా చేపల చెరువుల వ్యాపారం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఆ చేపల చెరువులకు సంబంధించి అక్కడ వ్యాపారం చేసేటప్పుడు అక్కడ ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సరైనటువంటి సపోర్ట్ లభించట్లే. వీటన్నిటి పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా అది అడ్వాంటేజ్ అవుతుందని మనం చెప్తాం.